సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ మసాలా వడుందా లేవు పొద్దున్న ఐదు వందలు వడలేసాం కాలేజీలో స్ట్రైక్ అని తీసుకెళ్లారు కాలేజీ స్ట్రైక్ మసాలా వడికి సంబంధం ఏంటి కొట్టారంటే చాలా పగలొద్దు మా హోటల్ వడలంత స్ట్రాంగ్ ఒకే ఒక వడ ఉంది తెమ్మంటావా అమ్మో వద్దు దోశ చాలు బతికిపోయాడు చాలమ్మా ఈ ఒక్క ముద్ద తినమ్మా ఈ ఒక్క డ్రైవర్ ని చూస్తుంటే నా కొళ్ళు మండిపోతుంది ఏ అతను పద్ధతి ఏం బాగాలేదు ఎప్పుడు నన్ను రకంగా చూస్తున్నాడు అతను అలా చూస్తున్నాడని నీకెలా తెలుసు అంటే నువ్వు అతని వైపు చూస్తున్నట్టేగా చూడమ్మా చూపులకు కనిపించేది అతని శరీరం ఒక్కటే అతని మనసులోకి చూస్తే నువ్వు అలా మాట్లాడవేమో నమస్తే పెద్ద నమస్తే ఏంటి ఎప్పుడు ఇంట్లోంచే కదలు ఎక్కడికి బయలుదేరారు తమ్ముడు పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు కదా వాడిని చూసొద్దాం అలాగా మంచిది వెళ్ళండి వస్తానండి చేతులు ఏంటివన్నీ జంతికలు చెకోడీలు లడ్డూలు ఏంటే ఇవి అమ్మకోవడానికి టూర్ ఇంటి యాక్స్ అనుకున్నావా మెడికల్ కాలేజ్ లో ఓహో ఈయన గారు తమ్ముడు ఈ కాలేజ్ లో చదువుతున్నా అంటే మేము నమ్మాలి ఎవయా మీకు ఎలా నేను కనబడుతున్నాను కానీ

ఈ పల్లెటూరు తన అన్నయ్యాన్ని చెప్పుకోవడానికి వాడికి పైగా చుట్టూ పెద్ద పెద్ద రజతోత్సవం జరుపుకునే సందర్భంలో మన కాలేజీ అంతా గర్వపడే విషయం మీరందరూ ఆనందించే విషయం ఒకటి చెప్తాను వినండి మన ఫైనల్ ఇయర్ స్టూడెంట్ మిస్టర్ శేఖర్ ఎరాడికేషన్ ఆఫ్ క్యాన్సర్ ఇన్ ద న్యూ మిలనియం అనే విషయం మీద ఒక అనలిటికల్ ఆర్టికల్ రాశారు ఆ పేపర్ను ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ అప్రూవ్ చేసింది ఆ స్టూడెంట్ని మన కాలేజీని కూడా అభినందిస్తూ నిన్ననే ఒక లెటర్ వచ్చింది ఇంతటి చిన్న వయసులో ఇటువంటి అద్భుతమైన పేపర్ను సమర్పించిన మిస్టర్ శేఖర్ను అభినందిస్తూ మీ తరపున మన కాలేజీ తరపున గోల్డ్ మెడల్తో సత్కరించాలని నిర్ణయించాం

గౌరవనీయులైన హైకోర్టు జడ్ శ్రీ రామ్మోహన్ రావు గారిని వారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ బహుకరించవలసిందిగా కోరుతున్నాం మిమ్మల్ని లోపలి రావద్దంటే నాకు కళ్ళు కలిపి లోపలికి వస్తారా పోయిన వేటికి అది కాదు బాబు ఒక్క నిమిషం చూసి వచ్చేస్తే అమ్మినీ చాలా

డియర్ స్టూడెంట్స్ నేనేదో గొప్పగా సాధించానని నన్ను అందరూ ప్రశంసించారు ఈ ప్రశంసలన్నిటికీ కారణం నేను కాదు ఈయన మా అన్నయ్య మా అన్నయ్య కనుక నన్ను కష్టపడి చదివించుండకపోతే నేను ఈ పాటికి ఏ పల్లెటూళ్ళు గేదలు కాసుకుంటూ ఉండేవాడిని ఈయన ముతక బట్టలు చూసే కదా అవమానించారు ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఈ ముతక బట్టలే నేను తల్లు కొట్టు వేసుకుని డాక్టర్ని కావాలని ఈయన కాడి కట్టి దుక్కి దున్ని తన జీవితానంతా బురదలో ఫ్రెండ్స్ నా తల్లిదండ్రులు నేను చూడలేదు అటువంటి నాకు ఒక తల్లి తండ్రి పెంచి పెద్ద చేసి నాకు జీవితాన్నిచ్చిన మహానుభావుడు మా అన్నయ్య నాకు వేరే దేవుడు లేడు మా అన్నయ్య నాకు దేవుడు నాకు దొరికినట్టు మా అన్నయ్య లాంటి బంకారు అన్నయ్య ఈయనకి లేడు అలా ఉండుంటే ఈయన కూడా ఎన్నో సాధించేవారు మీ అందరిలాగా చదువు పుట్టు వేసుకుని ఇక కూర్చుంట్రై

ఆయనకే గౌరమ్మ గారి నుంచి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను కదా గౌరీ మై వుడ్ బి హౌషికింగ్ గ్రైట్ కదా హలో యంగ్ ఫైన్ అంకిల్

ఏటల్లా నిలబడి చూస్తున్నా వచ్చి సామాన్ తీసి లోపల పెట్టు నీకే చెప్పేది ఈ ఎండ ఒంటికి అంత మంచిది కాదండి అందుకే దించేస్తాను పర్వాలేదండి అమ్మాయి గారి లో ఉంది ఈ రోజే కాదు ఎప్పుడు నాది లక్ట విని ఇప్పటికైనా ఆట మానే లేకపోతే జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి అలాగే కానీ మన డబ్బు నా దగ్గర ఉంటే ఏంటి నీ దగ్గర ఉంటే ఏంటి సరే కబుర్లు లాపి కార్డ్స్ పంచు రేపు పొద్దున్నే వచ్చాయి అలాగే సార్ ఏయ్ రథ చోదకా ఇలా ఏ డ్రైవర్ నిన్నేనాయా ఇలా రా ఏంటి రథ చోదకుడు అంటే నీకు అర్థం కాలేదా డ్రైవర్ని తెలుగులో రథ చోదకుడు అంటారులే సరే గాని వెళ్ళినా పెప్సీ పట్టరా అలాగే అండి ఓయ్ అటెక్కడికి ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది ఫ్రిడ్జ్లో ఉన్నాయి కూల్ కూల్గా ఉంటే మాకు పడదు వెళ్ళి పట్టరా ఇవ్వగోండి సార్ కూల్ డ్రింక్స్ ఓపెన్ చేయమంటారా అక్కర్లేదు అక్కడ పెట్టు వస్తాను సార్ ఓయ్ ఆగవయ్యా కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా వెళ్ళిపోతా వెళ్ళిపోతానంటే ఏంటి అది కాదు సార్ పని అయిపోయింది ఇంటికి వెళదామని పని అయిపోయిందా అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు ఇంకా చాలా పని ఉంది ఆగు ఆ అయ్యా ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్కపెట్టి నాకు చెప్పాలి అది కూడా ఈ షో అయ్యే లోపల వెళ్ళ సార్ ఏంటి మళ్ళీ వచ్చావు లెక్క పెట్టేశాను అప్పుడే లెక్క పెట్టేశావా అవునండి ఇందులో లక్ష నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి నేను లెక్క పెట్టేశాను అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి బాబు మధు రేపు పెందలాడే వచ్చేసాయి ఎందుకు బాబాయ్ రేపు అమ్మాయి గారి పుట్టినరోజు అలాగా మధు రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా అలాగే Happy birthday to you Happy birthday, you, you. Happy birthday డ్రైవరు కదా అని నేను తేలిగ్గా అంచనా వేశాను యు ఆర్ రియల్లీ ఇంటెలిజెంట్ జరిగింది మర్చిపో ఈ రోజు నుంచి మన ఫ్రెండ్స్ సార్ మీరు పెద్దవాళ్ళు స్నేహానికి పెద్ద చిన్న ఏంటమోన్ కమౌన్ అవును ఏంటది అబ్బే ఏం లేదండి పర్వాలేదు చూపించు చూపించు ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి అమ్మాయి గారికి మట్టి గాజులు ఇష్టమని నీకెలా తెలుసు ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి గుడ్ సరే ఇవిచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు ఏముందండి జన్మదిన శుభాకాంక్షలు చెప్తాను నో గౌరీ చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది చెప్పు నాకు ఇంగ్లీష్ రాదండి నీకు రాకపోతే నీ ఫ్రెండ్ కొచ్చిక ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ అని చెప్పు అంటే ఏంటండి అర్థం ఏముంది నువ్వు వందేళ్లు ఉండాలి అని అదేనండి నాకు కావాల్సింది ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ యువర్ యువర్ హబ్బీ హబ్బీ ఐ వాంట్ టు కరెక్ట్ అలాగే చెప్పు ఈ రోజు అయిపోయాడు రాకే ఫైవ్ పాపే ఐ వాంట్ బి యువర్ హబ్బీ ఐ వాట్ టు బీ యూ అర్ ఏంటి అర్థం కాలేదా మీ డ్రైవర్ నీ హస్బెండ్ కావాలనుకుంటున్నాడో డ్రైవర్ మొగుడు చాలా హ్యాపీయే మీ అడ్వాంటేజ్ గుత్త తత్తాతత్తం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడికి కావాలంటే ఎక్కడికి తీసుకెళ్తాడు యూ రాస్కెల్తా డ్రైవర్ పత్తం కావాలనుకుంటున్నావ్వ ఎంత ధైర్యం నీకు యువర్ అవుట్ జరిగిపోయిందా అమ్మాయి గారు లాక్కొట్టారా ఎలా మాడిపోయింది చెప్పవయ్య నువ్వు చెప్పకపోతే ఎలా తెలుస్తుంది ఎంత కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా ఇప్పుడు మీరెంతో బాధపడుతున్నారు అంతకు వంద రెట్లు బాధపడ్డాను నువ్వు వెళ్ళు బాబు ఏంటమ్మా నీకేమైనా మర్చిపోయిందా ఆనందం చేసుకురావాడి వెనకేసుకొస్తావా ఇతను మనకేమైనా చుట్టమా బంధువా బాబు నువ్వు వెళ్ళు నువ్వు పోదా మిండు చాబిలి జంక్రయా ఇండా మా ఇంకా రాలేదా ఇంకా రాడా ఏ ఇం అతురు నుంచి మానే నేను చేసిన తప్పే కానీ తెలియక చేసిన తప్పును క్షమించొచ్చు ఎప్పటికీ మీ నీలి నింగిలో నిండు జాబిలి పర్వాలేదులండి వద్దులండి కనీసం ఈ గొడవైనా తీసుకోండి వద్దండి తీసుకోండి ప్లీజ్